Hi friends, నవోదయ సైనిక్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అందించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే చాలామంది నవోదయ స్టూడెంట్స్ అయితే సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, ఫస్ట్ లిస్ట్ అయితే రావడం జరిగింది, దాని యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా కంటిన్యూ జరుగుతుంది, సెకండ్ లిస్ట్ ఎప్పుడు రావడం జరుగుతుందని చాలా మంది ఆశావాహులు అయితే అడగటం జరుగుతుంది. ఫ్రెండ్స్, సెకండ్ లిస్ట్ అనేది మేబీ ఫస్ట్ లిస్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ యొక్క కౌన్సిలింగ్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేబీ జూన్ ఫస్ట్ వీక్లో రావచ్చు అనుకుంటా. కాలేజీ స్కూలు నవోదయ స్కూల్ స్టార్ట్ అవుతుందని కూడా రాబోతుంది. అయితే ఎవరికి దీనికి అవకాశం ఉంటుందని కనుక గమనించినట్లయితే నవోదయ ఇప్పుడు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉండే పిల్లలకి రిజర్వేషన్స్ వారీగా సీట్ వచ్చి ఉంటుంది, కన్ఫర్మ్ అయి ఉంటుంది అన్నమాట. వాళ్ళు కౌన్సిలింగ్ కూడా వెళ్తుంటారు, వాళ్ళకి టైం ఇచ్చిన ప్రకారం వెళ్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీసీ మీ సరౌండింగ్ ఏరియాలో అబ్బాయికి ఒక ఎనభై తొమ్మిది మార్కులకు వచ్చిందంటే నెక్స్ట్ బీసీలో one or two marks, one mark అనుకోండి, టూ మార్క్స్ కూడా చెప్పలేము, ఒక వన్ మార్క్ డౌన్లో ఉండేటువంటి వాళ్ళు అంటే ఎనభై ఎనిమిది లేదా ఎనభై ఏడు ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ సెకండ్ లిస్ట్లో అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు మాత్రమే దాని మీద ఒక కొంచెం హోప్స్ పెట్టుకోండి, మిగతా వాళ్ళకైతే అవకాశం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్లో నైంటీ టూకి వచ్చింది అనుకుందాం, నైంటీ వన్ మార్క్స్ ఉండేటువంటి క్యాండిడేట్ మాత్రమే వాటి కోసం హోప్స్ పెట్టుకోవాలి. సెకండ్ లిస్ట్ అయితే ఇంకా అయితే ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా ఇవ్వలేదు. ఒక వన్ వీక్ అటు ఇటుగా జూన్ ఫస్ట్ వీక్ ఎండింగ్లో ఇవ్వచ్చు. దీనికి సంబంధించి ఫస్ట్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే సీట్ వచ్చి చేరకుండా ఉంటారో, అంటే ఎందుకు చేరకుంటుంటారు అనేది కూడా మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. కొంతమంది సైనిక్ సీట్ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు, కొంతమంది అంత దూరం మేము పంపలేము, ఇక్కడ దగ్గరలో స్కూల్ చేర్చుకునే దానికి అవకాశం ఉంటే చేర్చుకుంటాం అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ప్రైవేట్లో చదివిస్తూ పిల్లవాడి యొక్క క్యాలిబరీ ఏంటి అనేటువంటి తెలుసుకోవడానికి మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్ రాస్తుంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు చేరినప్పుడు యావరేజ్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కానీ మన యొక్క గ్రాఫ్ గమనించినట్లయితే ఒక ట్వెల్వ్ are ten seats మాత్రమే ఈ యొక్క సెకండ్ లిస్ట్లో ఫిల్ అవుతుంటాయి. ఇది కూడా కొంత గమనించుకోండి. పన్నెండు నుంచి ఒక పదిహేను లోపలే ఉంటాయన్నమాట. అవి జనరల్గా ఓపెన్లో ఒక టూ త్రీ సీట్స్ ఉండొచ్చు, రిజర్వేషన్ బీసీ కానీ ఎస్సీ ఎస్టీ ఇట్లా ఒక త్రీ టూ అంతే. అన్నీ కానీ గమనించినట్లయితే ఒక టెన్ నుంచి ఒక ఫిఫ్టీన్ వరకు మాత్రమే మనకి సెకండ్ లిస్ట్లో ఉంటాయి. ఆ లిస్ట్ కూడా మనకు ఒక రోజు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో మన పేరు ఉంటే హ్యాపీ, లేకపోతే మనకి అవకాశం లేనట్టుగా గమనించాలి. ఇది ఫ్రెండ్స్ మరి సెకండ్ లిస్ట్కి సంబంధించి సైనిక్ రౌండ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ రెండు కూడా ప్యారలల్గా జరుగుతున్నాయి, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, సీటు వచ్చినటువంటి వాళ్ళకి all the best and congratulation. ఇక మిగతా వారికి కూడా హోప్స్ ఇదే వన్ ఆర్ టూ మార్క్స్ డౌన్లో ఉండేటువంటి వాళ్ళకి సెకండ్ లిస్ట్లో ఛాన్స్ ఉంటుంది, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో సమాచారంతో మీ ముందు ఉంటాం. Have a nice day.